Hari Om. Positive mind YouTube channel నమస్తే. ఈరోజు మనం భోజనం చేసినప్పుడు ఏం ఏ మంత్రం చేసుకుని తెలుసుకుందామా? చేద్దాం రండి. ముందుగా మనం చేతిలోని ఇలా ఇలా వాటర్ తీసుకోవాలి.
ఓం బ్రహ్మార్పణం బ్రహ్మహవి బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాహుతం బ్రహ్మైవ తేన గంతవ్యం బ్రహ్మకర్మ సమాధినా. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచమాన్నం చతుర్విధం అన్నం భవంతి భూతాని జన్యాన్న సంభవః అన్నపూర్ణే సదా పూర్ణే శంకరా ప్రాణవల్లభే వైరాగ్య సిద్ధార్థం భిక్షాం దేహి చ పార్వతీ.
జ్ఞాన
అన్నపూర్ణ మాతాకి జై.
ముందుగా మనం ఏదైనా పొ- పొడితో తినాలి. మా దగ్గర కరివేపాకు పొడి ఉంది కాబట్టి మేము కరివేపాకు పొడితో తింటున్నాం. దాని తర్వాత మనం నే నే- నెయ్యి ఉంటే నెయ్యి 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 కూడా వేసుకోవచ్చు.
నెయ్యి వేసుకోవాలి మొదట ముద్ద, అప్పుడే మనం చక్కగా మ్, భోజనం చక్కగా అరుగుదల అవుతుంది అన్నమాట. నెయ్యి వేసుకోవాలి మొదటి ముద్ద. మ్.
ఫ్రెండ్స్, మనము కరివేపాకు మనం ఫ- ఫస్ట్ ఏం చెప్తాం తెలుసా? మనకి ఏదైనా పొడి పదార్థం ము- ముందుకెళ్తే మనకి డైజెషన్ అవుతుంది.
తర్వాత మనము ముందుగా మనం కూరతో తినాలన్నమాట. తర్వాత నెక్స్ట్ కూరతో తిన్న తర్వాత చివరికి పప్పు వేసుకోవాలి.
పప్పు. ఫ్రెండ్స్, మీరు అంతమంది ఎలా ఉన్నారు? Please like, share, subscribe. Hari Om.
బంద్ చేసేయండి.